ముందుగా అందరికి నమస్కారం. నేను మీరాజ్. భారతదేశానికి సంబంధించి సేవారత్న కావచ్చు, లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని బిరుదులు, గౌరవ డాక్టరేట్ బిరుదులు కొంతమందికే వస్తూ ఉంటాయి. అది కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా తక్కువ. వీటిల్లో ఇప్పుడు సేవారత్న కావచ్చు, లేకపోతే గౌరవ డాక్టరేట్ ఇలాంటి అవార్డులు పొందిన వ్యక్తి మన రేపల్లె వాసి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే బెల్లంకొండ శ్రీనివాసరావు గారు, రేపల్లె నియోజకవర్గం, పెదపల్లి గ్రామం. ఆయన సేవారత్న, గౌరవ డాక్టరేట్ అనే ఇలాంటి అవార్డులను సాధించడం అయితే జరిగింది. వీటికి సంబంధించి మనం అనే ఫౌండేషన్ ద్వారా ఆయన ఆగస్టు 11న, ఆగస్టు 15th పురస్కరించుకొని ఈ అవార్డులు తీసుకోవడం అయితే జరిగింది. ఈ మనం అనే ఫౌండేషన్కి చైర్మన్ గాను ప్లస్ ఫౌండర్ గాను ఉన్నటువంటి చక్రవర్తి గారు వివిధ రంగాలలో ఎనలేని కృషి చేసినటువంటి కొందరిని గుర్తించి ఇలాంటి పురస్కారాలు అందించడం అయితే జరుగుతూ ఉంది. వీటికి సంబంధించి నామమాత్రపు జీతంతో ఒక కార్పొరేట్ ఉద్యోగిగా పనిచేస్తూ, అంటే ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేస్తూ, గత 20 సంవత్సరాల నుండి తన దగ్గర చదువుకున్నటువంటి పిల్లల్ని మంచి పొజిషన్లో ఉన్నత ర్యాంకర్లుగా తీర్చిదిద్దినటువంటి ఘనత బెల్లంకొండ శ్రీనివాసరావు గారిది. ఆయనని గుర్తించి మనం ఫౌండేషన్ సేవారత్న కావచ్చు, లేకపోతే గౌరవ డాక్టరేట్ ఇలాంటి అవార్డులను పురస్కరించుకొని సన్మానించడం అయితే జరిగింది.